హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నాటుకోడి కర్రీ వెజ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. చూడండి, స్టవ్ పైన పక్కనే బిర్యానీ గిన్నె, పక్కనే బాండి పెట్టుకున్నాను. కొద్దిగా మసాలా దినుసులు వేసుకుని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం పుదీనాని వేసిలా వేయించుకొని మూత పెట్టుకోవాలి. మరో పక్కన కూడా ఆయిల్ హీట్ అయిందండి. మసాలా దినుసులు వేసుకున్నాను. బిర్యానీ అన్నీ కొద్దిగా బీన్స్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, కొద్దిగా పుదీనా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేసి వేయించుకోవాలి. చిన్న ఇలా వేగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అది అలా వేగుతూ ఉంటుంది. ఉల్లిగడ్డ ఒకసారి మళ్ళీ మూత తీసి చూసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ కూడా బాగా వేయించుకోవాలి. వేగాక ఇందులో కూడా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడనే ఈ నాటుకోడి కర్రీ చాలా బాగుంటుందండి ఇలాగా వెజ్ బిర్యానీలోకి. చూడండి, ఇలా వేగిపోయాక అది ఎలా ఉంచండి. ఇందులో వాటర్ పోసేసుకుంటున్నాను. ఈ ఉల్లి ఇవన్నీ కూడా వేగిపోయినాయి, ఉల్లిపాయ ముక్కలు అయినాయి. నేను ముందే బియ్యం కడిగి పెట్టుకున్నానండి. వాటర్ కూడా కొలిచి పోసుకున్నాను, ఒకటికి రెండు. ఈ మామూలు నార్మల్ రైస్ అండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుంటే నీళ్ళు మరుగుతూ ఉంటాయి. చూడండి, ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. ఇది నాటుకోడి చికెన్ అండి. చూడండి, ఇలా అంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతుంది. మరో పక్కన నీళ్ళు కూడా మరుగుతున్నాయండి. కొద్దిగా బిర్యానీ మసాలా వేసానండి. చూడండి, ఇప్పుడు ఇలా నీళ్ళు మరిగేటప్పుడు బియ్యం వేసుకోవచ్చు. నేను ఒక అరగంట నానబెట్టుకున్నానండి బియ్యం. ఈ నార్మల్ రైస్తో చేస్తేనే మా ఆయన గారికి కొంచెం ఇష్టం. బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్ ఇష్టపడతారండి ఎక్కువ బిర్యానీకి ఏదైనాని. పిల్లలకేమో బిర్యానీ బియ్యం కావాలి అప్పుడప్పుడు, అందుకే అది ఇది కూడా చేస్తూ ఉంటున్నాను నేను. చూడండి, చికెన్లో మగ్గాక కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలండి, తగినంత కారం. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నాటుకోడి చికెన్లోకి. ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాల జీలకర్ర పొడి అండి అది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా కలుపుకున్నాక కొంచెం వేయించుకోవాలి. ఇవన్నీ వేసాకనే అలా వేయించుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ముక్క ములిగేలాగా వాటర్ పోసేసుకుందాం. మా ఇంట్లో ఎక్కువ చికెనే వండుతానండి ఎక్కువ నేను. మా పెద్ద అబ్బాయికి చికెన్ అంటేనే ఇష్టం. మా చిన్న అబ్బాయి, నేను, మా ఆయన అన్నీ తింటాము, చేపలు మాంసం అవన్నీ. కానీ మా పెద్దోడు బాయిలర్ చికెన్ ఒకటే తింటాడండి. చేప ముక్కలు ఫ్రై చేస్తే తింటాడు ఎప్పుడన్నా. చూడండి, మరో పక్కన ఇది నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయాక సిమ్లో పెట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసాను. వేసి మూత పెట్టి కొంచెం బరువు పెడితే సరిపోద్దండి. పది నిమిషాలు అయితే ఉడికిపోద్ది అది.
చిట్టు ముత్యాల బియ్యంలా ఉంటాయండి అవి. చూడండి, చికెన్ కూడా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసాను నేను. అలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఈ రెండు కాంబినేషన్లో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మంచిగా తినేస్తారు ఇదిలాగా. చూడండి, రైస్ కూడా రెడీ అయిపోయింది. మరో పక్కనే చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది. చిట్టు ముత్యాల రైస్లా వచ్చిందండి ఇది. నార్మల్ రైసేనండి ఇది, మేము అన్నం వండుకునే రైస్ అయ్యి. చూడండి, chicken curry veg biryani ready అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.